భారత్ బంద్ లో భాగంగా వేములవాడ పట్టణంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వ్యవసాయ చట్టంకు వ్యతిరేకంగా టిఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకోలు, బైక్ ర్యాలీలు, నిరసన కార్యక్రమాలను చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మూడు వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకోవాలని నిరసిస్తూ రైతుల ఆధ్వర్యంలో భారత్ బంద్ కి పిలుపునివ్వడంతో అన్ని పార్టీల నాయకుల మద్దతుతో మంగళవారం వేములవాడ పట్టణం బంద్ సంపూర్ణంగా సాగింది. భారత్ బంద్ లో భాగంగా టిఆర్ఎస్ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తిప్పాపూర్ బస్టాండ్ జంక్షన్ లో ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్యక్రమంలో municipal chairperson Madhavi, Vemulawada market committee chairman Gaddam Hanumanlu, cess డైరెక్టర్లు రామతీర్థపురాజు, జడల శ్రీనివాస్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఏనుగు మనోహర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ తో పాటు కాంగ్రెస్ నాయకులు, రైతు సంఘాల నాయకులు, సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జియో ఇచ్చినప్పుడు ఫ్రీ ఇచ్చారు, ఇప్పుడు లాగేస్తారు. అట్లా ఇలా బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి, కుట్రపూరితమైనటువంటి చిన్న మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాలకు, ప్రధానంగా రైతాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ చట్టాలను మరి పంజాబ్, హర్యానా రాష్ట్రాలలోని రైతాంగం ఇలా పద్మభూషణ్, మంచి మంచి క్రికెట్ అనేక రకాలుగా రాణించినటువంటి వాళ్ళు కూడా నువ్వు ఇచ్చినటువంటి మాకు ఈ జ్ఞాపకాలు నీ మీద పెట్టుకో, కానీ అన్నం పెట్టే రైతానికి అన్యాయం చేయొద్దని ఇలా ఢిల్లీలో గద్దరిస్తున్నారు. భార్య పిల్లలతో సహా ట్రాక్టర్లో గుడారాలు వేసుకొని చలిని చలిని కూడా లెక్క చేయకుండా మరి చేస్తున్నటువంటి నిరసన ఈ బీజేపీ నాయకులకు కనబడతలేదా? ఏమనంటే మతం, ఏమనంటే కులం, ఏమనంటే గుడి, ఏమనంటే గోపురం. మేము కూడా హిందువులమే బిడ్డ, మేము కూడా రైతులమే బిడ్డ. రైతులతో చెలగాటమ్మా. ఇలా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఏకమైనాయి, బీజేపీని గద్దె దించేటువంటి కంకణం కట్టుకున్నాయి. రైతు ఏడ్చినటువంటి రాజ్యం, ఎద్దు ఏడ్చినటువంటి వ్యవసాయం చరిత్రలో ఎక్కడ కూడా నిలవలే, గెలవలే. నువ్వు వేసేటువంటి చట్టాలు రద్దు చేయకపోతే రాబోయే రోజులలో భారతదేశం అంతా ఏకమై నువ్వు గద్దె దిగేటువంటి సమయం ఆసన్నమైంది. రుచి చూడక తప్పది. బీజేపీ వాళ్ళలో ఏదో ఒంటెత్తు పోకడతో దుంకుతూరు, ఒకటి రెండు సీట్లు రాగానే అది కల్లా రైతుకు వ్యతిరేకం చేసినటువంటి ఏ పార్టీలు కూడా పురుడు పోసుకోలే. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మీ ఎంపీలు, మీ పార్లమెంటు మెంబర్లు, మీరందరూ ఇప్పుడు వచ్చే పార్లమెంట్ లో రైతు వ్యతిరేకంగా పెట్టినటువంటి మూడు చట్టాలను రద్దు చేస్తేనే ఈ ఊళ్ళో తిరగనిస్తాం, లేకపోతే బండి సంజయ్ నేను కరీంనగర్ నుంచి వేములవాడ కడికలు ఉరికిస్తాం.
జరుగుతున్న అన్యాయానికి, ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతుకు మద్దతుగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు, కేటీఆర్ పిలుపు మేరకు వేములవాడ నియోజకవర్గం రమేష్ బాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో రైతులకు మద్దతుగా ధర్నా చేసి రైతు ర్యాలీ తీయడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు మరియు ఏనుగు మనోహర్ రెడ్డి గారు, అన్ని మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, టీఆర్ఎస్ శ్రేణులు, సిపిఐ శ్రేణులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. రైతు కోసం ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం రైతుకు ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి బిల్లులు ఏదైతే ఉందో మూడు బిల్లులు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయి. కార్పొరేట్ వ్యవస్థకు ఇండైరెక్ట్ గా కార్పొరేట్ అమ్మే విధంగా తీసుకొస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ నాయకత్వానికి ఈ ప్రాంతం నుంచి హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజులలో కూడా ఈ రైతుల గురించి పట్టించుకోకుండా కనీసం సన్న రకం వదిలేస్తే ఒక యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చినా కూడా నీ వడ్డు నీవే ఉంచుకో, మాకద్దు అనే ఉద్దేశంతో కేంద్రం నుంచి సూచన రావడం జరిగింది. మొన్నటికి మొన్న కేసీఆర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు రైతు కోసం ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఎన్నో సంక్షేమ పథకాలు, రైతు రైతు బీమా అయితేమి, రైతు పెట్టుబడికి రైతు బీమా అయితేనేమి, రైతు బంధు అయితేనేమి, ఇలాంటి కార్యక్రమం ఇరవై నాలుగు గంటలు కరెంట్ అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్రం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజులలో బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే రోజు రాబోతుంది. ఈ రోజు
రెండు రోజులుగా మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న రైతు నిరసనకు వ్యక్తంగా మరి ఈ రోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మరి కేటీఆర్ గారు ఆదేశాల మేరకు వేములవాడ చెన్నమనేని రమేష్ బాబు గారి నాయకత్వంలో మరి రైతులకు వెన్నుదన్నుగా నిలిచి మరి ఈ రోజు ధర్నా కార్యక్రమం మరి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. మీ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాటి ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ గారు, సిపిఎం గారు కూడా మాకు కూడా మద్దతుగా తెలిపినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రైతు నడ్డి విరిచే చట్టాలు తీసుకొచ్చి మరి రైతు ఏదైతే పంట పండించిన పంటను వారికి కనీస మద్దతు ధర ఈ రోజు కేసీఆర్ గారు ఇద్దామంటే కూడా వారు ఇచ్చే పరిస్థితులు లేకుండా చేసినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం మరి రైతు రాబందు మోదీ అయితే రైతు బంధు కేసీఆర్. మరి రైతు బంధుతో ఎన్నో కుటుంబాలు సన్నకారు చిన్నకారు రైతులకు మరి పెట్టుబడి ఇచ్చే కేసీఆర్ గారు మరి ఈ రోజు మరి రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటే మరి ఈ కన్నెర రాజకీయంగా ఈ రాజకీయం మీరు వాడుకోరు. ఇక్కడ ఇది రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతాలకు కానీ ఎప్పుడు కూడా ఉపయోగపడకే మీ యొక్క మతం ఈ వాదాలు పనిచేయవు. రైతుకు కావాల్సింది, ప్రజలకు కావాల్సింది మరి సంక్షేమంతో పాటు అభివృద్ధి. అభివృద్ధిని మరి చేస్తున్నటువంటి కేసీఆర్ గారు, అభివృద్ధి చేస్తున్నటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వం మరి ప్రజలకు, రాష్ట్ర ప్రజానికి అండదండగా ఉంటుంది. కావాల్సి మీరు ఒకటే దయచేసి మేము కోరుతున్నాము, టీఆర్ఎస్ పార్టీ పక్షాన మీ రైతు సోదరులందరికీ మేము ఎప్పుడు ఈ మూడు చట్టాలు తీసుకొచ్చిన సవరణలు రద్దు చేస్తున్నాకు మేము ఖచ్చితంగా వారి వెన్నంటే ఉన్న ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు, రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.
ఇలా కేంద్ర ప్రభుత్వము రైతులపై ఒక మూడు చట్టాలు తీసుకురావడం జరిగింది. ఇలా మేము అడుగుతున్నాం అయ్యా, భారతీయ జనతా పార్టీని ఇలా వేములవాడ నియోజకవర్గ కేంద్రం నుంచి ఇలా టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా భారత్ బంద్ పూర్తిగా వ్యాపార వాణిజ్య వర్గాలు అన్ని వర్గాలు ఇలా వేములవాడ దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి భక్తులు ఉన్న చోట కూడా ఇలా పూర్తి స్థాయిగా మా సంపూర్ణ సహకారం అందిస్తామని ప్రతి షాపు బంద్ చేయడం జరిగింది. ఇలా అడుగుతున్నాం, దానికి తోడుగా కమ్యూనిస్ట్ పార్టీ, దానికి తోడుగా ఇలా భారతదేశంలోనే ఇరవై మూడు పార్టీల మద్దతు కొనుక్కుని ఇలా నలభై అరవై సంఘాలు రైతు సంఘాలు పూర్తి స్థాయిలో ఈ బంద్కు మద్దతు తెలుపుతున్నాం. ఇలా మేము అడుగుతున్నాం, మీరు తెచ్చిన చట్టాలు మూడు ఏ రంగానికి ఉపయోగపడతాయి, ఏ వర్గానికి ఉపయోగపడతాయి? ఇలా భారతదేశంలో ఐదు ఎకరాలకు తక్కువ ఉన్న ఎనభై ఐదు శాతం మంది రైతులు ఉన్నారు. ఇలా పండించిన పంటకు ఇలా కార్పొరేట్ స్థాయిలకు లాభం జరిగే విధంగా తప్ప ఇలా మనకు వేములవాడలో పంట పండిస్తే ఇలా కరీంనగర్ దగ్గర పోలేం, ఇలా హైదరాబాద్ దాటిపోలేం. అతను బట్టి పక్క రాష్ట్రాలకు పోయాట ఈ రైతు అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తున్నామంటారు. ఎవడకు చెప్తున్నారబ్బా, పక్క రాష్ట్రానికి పోయి ఈ ఐదు ఎకరాలు పండించిన రైతు అక్కడికి పోయి అమ్మే శక్తి ఆర్థిక స్తోమత ఉంటుందని అడుగుతున్నాం. కేవలం ఇలా రైతు ఈ చిన్న సన్నకారుల రైతులు పండించిన పంటను తక్కువ ధరకు కార్పొరేట్ రంగాలు కొనుక్కొని ఇది పక్క దేశాలకు పక్క రాష్ట్రాలకు ఇలా అమ్ముకోవడానికి మార్గాన్ని తీసుకుని వచ్చినాడు తప్ప ఏ రైతులకు ఎక్కడ కూడా ఉపయోగపడే రైతులు కాదు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ భారతీయ పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రులే అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ సర్వే చేయండి. ఏ ఒక్క ఏ ఒక్క మంత్రులకు ఏ ఒక్క రైతులకు కూడా ఆ ప్రాంతంలో సంతోషంగా లేరు. ఇలా పన్నెండు పదమూడు రోజుల నుంచి ఇలా ఢిల్లీ రాజధానికి దగ్గరుండి ఇలా పంజాబ్, హర్యానా హర్యానా రాష్ట్రాలు భార్య పిల్లల బిడ్డలతో మొత్తం కూడు గుడ్డ కట్టుకుని ఆడికొచ్చారు. ఇలా మేము చట్టాలను పూర్తి స్థాయిలో రద్దు పరచాలి, అంతదాకా మేము కాంప్రమైజ్ అంటారు. ఎందుకంటున్నారండి? ఇలా పిల్లలు రోడెక్కినారు. కొందరు అంటారు ఒక పంజాబ్ లో కిషన్ రెడ్డి గారు అంటారు, ఒక పంజాబ్ లో తప్ప ఇక్కడ ఉధృతం లే అంటారు. అయ్యా కిషన్ రెడ్డి గారు, రాజధానికి పంజాబ్ దగ్గర ఉంది కాబట్టి అక్కడ రైతులు నేరుగా వస్తున్నారు. ఇక్కడ నుంచి ముందు అక్కడి నుంచి వరకు ప్రతి ఒక్క రైతులను కూడా మీరు పరిశీలించండి. ఈ చట్టం ప్రజాస్వామ్యబద్ధంగా లేదు, ఆ చట్టం విపులీకరంగా లేదు. అన్యాయంగా రైతులకు దగా కోరి కార్పొరేట్ రైతులకు లాభం జరిగే విధానంగా ఉంది తప్ప ఇది మోసపూరిత చట్టం. ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో రద్దు పరిచే వరకు ఇలా రైతు సంఘాల ఐక్యత, ప్రతిపక్షాల ఐక్యత పూర్తి స్థాయిలో మీ వెంట ఉండి మీ దగాకోరు మాటలకు మీకు తగ బుద్ధి చెప్పే రోజు అడుగుతున్నా చెప్తున్నాను. జై టిఆర్ఎస్.
క్రితం ప్రవేశపెట్టినటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వ్యవసాయ బిల్లులను వ్యతిరేకిస్తూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పిలుపు మేరకు, అదేవిధంగా మన శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారి సూచనల మేరకు ఈరోజు వేములవాడ పట్టణంలో ప్రతి ఒక్క వర్తక వాణిజ్య వర్గాలు ప్రతి ఒక్కరి సంపూర్ణ మద్దతుకు సహకారం అందించడం జరిగింది. మరి ఈరోజు వేములవాడ పట్టణంలో అంటే టీఆర్ఎస్ సీనియర్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వివిధ ప్రజా ప్రతినిధులు, నాయకులు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈరోజు భారతదేశ రైతాంగం పక్షాన ఈరోజు ప్రతి ఒక్క రైతు పక్షాన ఈరోజు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రైతులు పండించిన పంటను ఏవైతే ఉందో అంటే ఈ ఈ మూడు బిల్లులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వ్యతిరేక బిల్లులు ఏవైతే ఉన్నాయో మరి రైతులు పండించిన పంటను దేశంలో ఎక్కడికైనా వెళ్లి అమ్ముకోవచ్చు అనే విధానం ఏదైతే ఉందో మరి ఈ విధానం ద్వారా రైతులకు తీవ్ర నష్టం వాటిల్లేది ఉంది. కాబట్టి మరి రైతులు మరి రైతులు ఒక కార్పొరేట్ కార్పొరేట్ వ్యవస్థ చేతిలోకి వెళ్తుంది. మరి వాళ్ళు చెప్పిన రేటుకే మన ఇది రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల రైతులు వారు చెప్పిన రేటుకి అమ్ముకొని ఒక దీన వ్యవస్థలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. రైతులు ఒక ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది. రైతులు ఒక అప్పుల గూబిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా ఈ వ్యవసాయ చట్టాల ఈ బిల్లుల ద్వారా అనేక రైతులకు నష్టం జరిగే వాటిలు జరుగుతుంది. మరి అదే విధంగా ఈ చట్టాల ద్వారా మరి రైతులకు ఏ విధంగా ఏ విధంగా సహకరించకపోగా ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఢిల్లీలో ఢిల్లీలో నుంచి పంజాబ్ హర్యానా రైతులకు ఈ రోజు చిన్నపిల్లల కానుంచి మరి ఢిల్లీలో నిరసన వ్యక్తం చేస్తున్నట్టయితే మరి బీజేపీ ప్రభుత్వం బిల్లులు ప్రవేశపెట్టే ముందు మరి రైతులను పిలిచి ఒక చర్చకు పిలవకుండా మరి ఇష్టారాజ్యంగా ఈ బిల్లులను ప్రవేశపెట్టి ఇక రైతుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి ఈ రోజు రైతుల పక్షాన ప్రతి ఒక్క కార్యకర్త ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి బిల్లులు ఏవైతే ఉన్నాయో మరి ఈ ఎంఆర్ ఈ బిల్లులకు వ్యతిరేకంగా ఒక ఎంఆర్ ఎంఆర్సి వ్యవస్థ లేకపోవడం, అదేవిధంగా ఈ రైతులకు ఈ కార్పొరేట్ వ్యవస్థలకు సంబంధించిన మధ్య ఏదైతే ఉందో వాటికి సంబంధించిన వాళ్ళు వారధిగా ఉండకపోవడం, ఈ విధంగా అనేక రకాలుగా అనేక రకాలుగా వారికి తీవ్ర నష్ట వాటిలో పరిణామం ఉంది. కాబట్టి మరి ఏదైతే మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అది రైతు బంధు అయితేనేమి, రైతు బీమా అయితేనేమి, మరి ఈ రోజు రైతు పెట్టుబడి సాయం అయితేనేమి, ఈ విధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మరి ప్రతి సంవత్సరానికి రెండు పంటలు తీసుకురావడం అయితే ఈ విధంగా రైతుల పక్షపాతి అయిన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు. మరి బీజేపీ ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రభుత్వం చూసి నేర్చుకోవాల్సిన ఎంతైనా ఉంది. మరి బీజేపీ ప్రభుత్వం రానున్న రోజుల్లో గద్దె దిగడం ఖాయం. ఈ రానున్న రోజుల్లో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి రైతుకు అండగా నిలుస్తున్న ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్క రైతాంగానికి, ప్రతి ఒక్క సీనియర్ నాయకులకి, ప్రతి ఒక్క కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రానున్న రోజులో ఈ ఎంఎస్పీ వ్యవస్థ లేకపోవడం ఈ రైతులకు ప్లస్ మార్కెట్ వ్యవస్థకు ఒక అనుసంధానం లేకపోవడం వల్ల ఈ విధంగా.